హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. మా మామయ్యకి అయితే ఆరోగ్యం బాగాలేదు కదండి. మీరు అనిల్ ఛానల్లో అయితే చూశారు. ఈరోజు అయితే రిపోర్ట్లకు అయితే రమ్మన్నారండి. ఆయనకైతే మళ్ళీ బాగాలేదంటే జ్వరం ఇంకా తగ్గలేదంట. పొద్దున్నే ఫోన్ చేశాను, రాత్రి కూడా వెళ్ళి చూసి వచ్చామండి. పర్లేదు బాగానే ఉంది, తగ్గిద్దిలే అని చెప్పాను అని అన్నాడు. కాకపోతే తలనొప్పి ఉందమ్మాయి అని చెప్పి అన్నాడు. సరే తగ్గిపోద్దిలమ్మాయ, మందులు వేసుకో, రేపెట్టు మళ్ళీ ఇంకా మందులు ఇస్తానన్నారు కదా, రేపు వెళ్ళి తీసుకొచ్చిన దాన్ని బట్టి వాడదామని చెప్పంటే సర్లే అని చెప్పి అన్నాడండి. పొద్దున్నే మళ్ళీ ఫోన్ చేశాను. నేను ఇంకా వెళ్ళలేదండి, ఎందుకంటే పిల్లల్ని హడావిడిగా సవదాయిచ్చి పంపించుకోవాలి కాబట్టి. పిల్లలందరూ వెళ్ళిపోయారు. ఫోన్ చేశాను మా అత్తయ్యకి. ఫోన్ చేస్తే జ్వరం ఏం తగ్గలేదమ్మా, అట్టాగే ఉందని చెప్పాను అని అంది. ఇక రిపోర్ట్ల విషయానికి వచ్చేసరికి అనిల్ అయితే కార్కి వెళ్ళాడండి. అనిల్కి కుదరదు అన్నాడు. ఇక మా అత్తయ్య ఏమో అవన్నీ తిరగాలి కదా, నాకు తెలీదు, నేను నిన్న చూడలేదు కదా అని చెప్పాను అని అంది. ఇక అందుకని అనిల్లోనూ అత్తయ్య ఇద్దరు కలిసి సరే నువ్వు కూడా రా వెళ్ళి తీసుకొద్దామని చెప్పానని అయితే అందండి. ఇంకా విషయం ఏంటంటే టైం అయితే 10 అయింది. ఇంతవాటికి ఆయన టిఫిన్ కూడా చేయలేదు, ఇడ్లీ కూడా వద్దన్నాడంట. అందువల్ల నేను మజ్జిగ ఉంటే రాత్రి కూడా మజ్జిగ రసం తీసుకెళ్ళాను, అన్నం వద్దని చెప్పానని. ఇంట్లో అయితే గారెల పిండి అయితే ఉందండి. నిన్నేమో ఆయనకి ఆయిగూడెంలాగా చేసి తీసుకెళ్ళాను. ఈరోజేమో 4 గారెలు చేసి పెడుతున్నాను, ఎందుకంటే నోరు చేదుగా ఉంటుంది కదా, ఇడ్లీ గాడ వద్దని చెప్పానని అంటున్నాడు. మజ్జిగ చేసుకుని తీసుకెళ్దామని చెప్పానని అయితే నేనైతే రెడీ అవుతున్నానండి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళేసరికి వాళ్ళైతేనేమో 9:30కు రమ్మన్నారు, ఒకళ్ళేమో 10ంటికి రమ్మన్నారు. మనకి ఇక్కడే టైం అయిపోయింది కాబట్టి ముందు గబగబా ఇవైతే ఉన్నాయో గారెలు వేసేసేసి మజ్జిగ చేసుకుని మామయ్యకి అయితే ఇచ్చేసేసి అత్తయ్య నేనైతే బయలుదేరి బాపట్ల మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాలండి. విషయం ఏంటంటే నిన్న చక్కగా నవ్వుతా ఉన్నాడు, మీరు అనిల్ ఛానల్లో చూసే ఉండుంటారు. సాయంత్రం కూడా చక్కగా మాట్లాడాడు, బాగుంది. ఒక్కొక్కసారి ఆయన అలా మునగడ తీసేసేస్తుంటే భయంగా ఉందన్నమాట. ఎందుకంటే పెద్ద దిక్కు పెద్ద దిక్కే కదండి, ఏదైనా సరే నేను పనికి వెళ్ళి వచ్చినా ఇంటి దగ్గర ఉంటాడు అనే ఒక ధైర్యం ఉండిద్ది అనమాట. అనిల్కి ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నా విషయానికి వచ్చేసరికి నాకు అత్తయ్యతో కన్నా మా మామయ్యతోనే ఎక్కువగా బాండింగ్ అండి. చాలా ఫ్రీగా అంటే చాలా ఫ్రీగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఆయన ఎప్పుడు నవ్వుతూ ఉండే ఆయన ఇప్పుడు ఇట్టా ఈ పరిస్థితిలో ఉండేసరికి దానిని కొంచెం నేనే ఎక్కువగా తీసుకోలేకపోతున్నాను. విషయం అయితే అదండి. దేవుడి దయ వల్ల రిపోర్ట్లో కూడా నెగిటివ్ అనేది లేకుండా మంచిగా మొత్తం పాజిటివ్ రావాలని చెప్పానని అయితే మీరందరూ కూడా కోరుకోండి. నాకు అదే టెన్షన్గా ఉంది. ఈ మధ్యకాలంలో ఏదో పురుగు కుడుతుందంటండి. పురుగు కుట్టడం వల్ల జ్వరం ఆగి ఆగి వచ్చి అది చాలా ప్రాణానికే ప్రమాదం అయిపోతుందంట. మొన్న అన్నం ఏంటంటే ఇక్కడ ఏదో ఒకలాగా ఉంది, ఒకసారి చూడు ఝాన్సీ అన్నాడు. అది ఇంతలాగా ఉంది. అదేందో కుసం అంటారు కదండి, కుసం వచ్చినట్టుగా ఉంటే ఏది మాయ అని చెప్పి ఇట్లా ఒత్తేసాను. ఒత్తిన కొంది అది కుసం వచ్చిందండి. తర్వాత నేను వదిలేసాను. నేను హాస్పిటల్లో ఉంటే వేరే తెలిసిన అన్నయ్య వాళ్ళు వస్తే వాళ్ళ పిల్లలకు కూడా ఇదే జరిగిందంట. పెద్ద అబ్బాయి అయితే అసలు ఇక మాకు చిక్కేవాడు కాదు, అంటే చనిపోయేవాడు అని చెప్పానని అన్నాడు. చాలా భయం వేసి అది కూడా మళ్ళీ దాయకూడదని డాక్టర్ గారికి నిన్న అది కూడా చెప్పేసాము. చెప్పేసిన తర్వాత మిగతా టెస్టులు అన్నీ రాశారు. అన్ని టెస్టులు రాశారు నాకు తెలిసి. ఇంకా అది కూడా అలాంటి పురుగు ఏమైనా కుట్టిందేమో అంటే ఆయన అక్కడ ఒక్కడే ఉంటా ఉంటాడు కదా, ఇక్కడ పడుకోమంటేనే వినడు, గది చేసినా గదిలో ఉండడు, నాకు అక్కడే నిద్ర పట్టింది, నేను అక్కడికే వెళ్ళాలని చెప్పానని ఆయన అయితే మొండో అతనైతే వాడతాడండి. ఏది ఏమైనప్పటికీ ఆరోగ్యపరంగా అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా భయం వేసింది. అలాంటి పురుగులు ఒకవేళ ఏదన్నా కుట్టినయా లేదంటే మామూలు పొక్కేనా అన్నది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఏది ఏమైనప్పటికీ దేవుడి మీద భారం అంటారు కదా, నాకు చాలా అంటే అనిల్ అన్నాడు, నువ్వు కొంచెం ఎక్కువగా ఆలోచిస్తున్నావు లేదంటే అంటారు కదా ఎక్కువ ఎక్కువగా ఇదైపోతున్నావు అన్నీ కూడా అంటున్నాడు. కానీ మామూలుగా మనం ఉన్న పరిస్థితికి ఆయన ఉన్న పరిస్థితికి మనం ఒక అడుగు ఎక్కువగానే ఆలోచించాలని నా ఆలోచన అనమాట. ఆయన విషయంలో అంత ఇదిగా నేను ఇదవటానికి కూడా కారణం అదే. అంటే అది అంతేలేండి, అదండి సంగతి. గారెలు కూడా రెడీ అయిపోయినాయి, పిండి కూడా అయిపోయింది. అంటే ఆయన బట్టికి కొద్ది కొద్దిగా వేసి పెడదామని తక్కువ తక్కువగానే తీసుకుంటున్నాను నేను క్వాంటిటీ కాడ. ఇదిగోండి గారెలు. నిన్న నేను 5 ఇడ్లీ వేసాను ఆయకుడులాగా, అసలు ఆకలి వేయట్లేదంట. నిన్న తినలేక తిన్నాడు, తేప ఒకటి తేప ఒకటి, ఇంకా మూడో నాలుగో వదిలేసాడు. ముక్క ముక్క తింటున్నాడు, తింటలేదండి. అరుగుదల ఫ్రీ మోషన్ అంతా బాగానే ఉంటుంది, కాకపోతే ఆకలి కావట్లేదని చెప్పాను అని అంటున్నాడు. కావాలని అన్నం పెట్టట్లేదు, అంటే అట్టన్నా కడుపు కాలితే ఆకలి అయ్యిద్ది, ఏదన్నా తినాలి తినాలని అడగతాడని చెప్పానని. నాకు ఇక్కడ దగ్గరుంటే అన్నీ చేసి పెడతానండి, కాకపోతే అయినా ఇక్కడ ఉండడు. పనిమాల ఇప్పుడు మా అత్తని కూడా నాట్ల నుంచి పిలిపించింది అందుకే, అంటే మన ఆయన దగ్గరుండి అన్నీ చేసి పెట్టుకుంటా ఉంటారు కదా అని చెప్పానని. అదన్నీ సంగతే. వేడి వేడిగా తీసుకెళ్ళితే ఉడుకు మడుకు ఉడుకు మడుకు తింటాడని చెప్పానని. అదే చాత్ర ఉంది కదా, తినబోయి తింటామా ఉండబోయి ఉంటామని చెప్పానని. ఎప్పుడు ఏ రోజు ఎట్టా ఉండిద్దో మాకైతే తెలీదు. నాకు ఉన్న సిచ్యువేషన్లో చూస్తున్న పరిస్థితులను బట్టి ఉన్న 4 రోజులు మా మామయ్య బాగాలేదు కాబట్టి మా మామయ్యని మాత్రం నేను బాగా చూసుకోవాలి ఖచ్చితంగా. అదే ప్లేస్లో మా నాన్న ఉంటే నేను వదిలిపెడతానా? లేదు కదా. మా నాన్న నేను ఎలా అయితే చూసుకుంటానో నా బాధ్యత ప్రకారం మా మామయ్యని కూడా అంతకంటే ఎక్కువగానే చూసుకోవాలని నా కోరిక అండి. ఆ కొంచెం ఎమోషనల్ వచ్చేసేస్తుంది, ఎందుకో తెలీదు. మా మామయ్యకి నాకు బాండింగ్ అలా అన్నమాట.
ఇవ్వండి గారెలన్నీ రెడీ అయిపోయినాయి. అంటే చెప్పాను కదా ఇందాక, తక్కువ తక్కువగా మళ్ళీ పిండి ఉంటే మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం అలా కొంచెం కొంచెం ఆయనకైతే చేసి పెడదామని చెప్పాను. నేను ప్రత్యేకంగా ఇదైతే ఆయన కోసమే నానబెట్టానండి. నేను మజ్జిగ కూడా తిప్పేసానండి. ఆయన్ని ఉప్పు అయితే తక్కువగా తినమన్నారండి, ఉప్పు అసలు తగ్గించేసేయమన్నారు. ఎక్కువ ఉప్పు తింటాడు ఆయన. అందువల్ల రాత్రి నేను కూడా చెప్పాను, అసలు ఉప్పు లేకపోయినా ఇబ్బంది లేదు మాయా, ఉప్పు మాత్రం నువ్వు వాడొద్దు, బీపీ చాలా అంటే చాలా ఎక్కువగా ఉందని చెప్పానని డాక్టర్ గారు తిట్టారు కూడా నిన్న మా మామయ్యని. మెత్తగా అయితే తిప్పేసానండి. తిప్పేసి నేను గారెలు వేసిన తర్వాత నీళ్ళు పోద్దామని చెప్పానని మజ్జిగ ఆపేసాను. ఇవ్వండి మా మామయ్యకి బాక్స్ అయితే పక్కన పెట్టేసాను. ఇంకా ఈ ఇంటికి తీసుకెళ్ళి అటు నుంచి అటే అత్తయ్య నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతామండి. నిన్న తీసుకొచ్చాం కదా ఓపీ అనమాట. ఈ ఓపీ ఉంటేనే మనకి రిపోర్ట్లు అయితే ఇస్తారండి. దీన్ని నేను మర్చిపోతానని చెప్పని చాలా అంటే చాలా భద్రంగా పక్కన పెట్టాను. ఎందుకంటే మనకి కొన్ని సందర్భాలు చాలా అంటే చాలా జరిగినాయి, ఇట్లా మర్చిపోయి వెళ్ళిపోవడం అనేది. ఇది కంపల్సరీ అవసరం కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టి పక్కన పెట్టాను అనమాట. ఆటో వస్తుంది. ఏందయ్యా చెప్పు,
హాయ్.
ఎటుంది?
చాయ్
అట్లాగే ఉంది. ఏం మందులు ఆడ వాడలా, ఏ వాడలేదు కాదు.
ఇప్పుడు ఇస్తారు వాళ్ళు.
చాయ్
సరేలే, ఇక
చాయ్ చాయ్ మజ్జిగ.
మజ్జిగన్న దాంట్లో గారెలు ఉన్నాయి చూడు. ఆయన టైం 10 అయింది, ఏదో ఒకటి తినాలిగా.
11 11.
11.
ఇడ్లీ తెస్తే ఇడ్లీ వద్దన్నాడు.
తినబుద్ధి కావట్లేదుగా.
తినబుద్ధి కావట్లేదంటే ఓపిక నుంచి మరి నువ్వు పడిపోతే ఏం చేయాలి?
సెలవు పెట్టలేవు కాడ.
ఆహా సరేనయ్యా.
ఇగో ఈ తింటావా ఇప్పుడు? అన్నం తింటావా? అన్నం తినగలుగుతావా? మజ్జిగ పోసుకొని.
అన్న అన్న వద్దు.
సరే, ఇది తినే.
అమ్మ వీడియోలో చూపిస్తా.
తిన్న వేసింది తిన్న.
నేను అన్నం అండి, నా అన్నం లేదు ఇప్పుడు బియ్యం ఏం చేయలే.
బా మాయా ఆటో వస్తుంది, సరే జాగ్రత్త. హలో, హాస్పిటల్ కాడకైతే వచ్చేసామండి. రిపోర్ట్లు అయితే ఇచ్చేసారండి. అందులో ఏందనేది మనకు పాజిటివ్ నెగిటివ్ అయితే తెలియదులే, మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నిటితో మీకు చూపించి చెబుతాను. డాక్టర్ గారు అయితే ఇబ్బంది ఏం లేదమ్మా, నేను ఇచ్చిన ట్యాబ్లెట్లే వాడమని చెప్పాను అన్నారు. మిగతా విషయాలు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం.
నేను సాయంత్రం వస్తానని చెప్పాడంట. వచ్చి చూసి వెళ్ళాడంట.
టిఫిన్ చేయడానికి అయితే వచ్చామండి. చపాతీ, వెజ్ పలావ్, పరోటా, ఈ మూడు ఉన్నాయంట.
అయితే చపాతీ తీసుకున్నాను.
చపాతీ
ఇది మంచిది. ఇది ఎక్కడ బాగా దాంట్లో కారం
చాలా రోజులు
నిమ్మకాయ పిండి అత్తయ్య.
బాగుంది.
నిమ్మకాయ కొత్త బతుకు.
డబ్బులు ఎంత నాన్న?
కార్కి వెళ్ళాను.
కార్కి డబ్బులు ఎన్ని వచ్చినాయి?
కేక్ ఇచ్చారండి ప్రేయర్కి వెళ్ళొచ్చి. పలహారం
నేనే ఇచ్చా.
బయటికి వెళ్ళేదేమో వీళ్ళు, చర్చిలో రాసుకున్న తర్వాత మోసేదేమో నేను.
చర్చిలో రాసుకున్నారా?
ఇది పిల్లలు రాస్తున్నా.
హోంవర్క్ అంటే టైం సరిపోదని చర్చిలో రాసుకోమంటున్నా.
అదేంది? ఉందా కేకు?
సరే నాకు వద్దు కానీ అరే రే రే రిపోర్ట్లు అక్కడ ఉన్నాయండి, మేము దగ్గర ఉన్నాయి. బాగానే ఉందమ్మా, నేను ఇచ్చిన ఇప్పుడు కొంచెం పర్లే అన్నం తిన్నాడంట.
ఆయన తగ్గట్లేదు అంటున్నారుగా.
పొద్దున కూడా
నేను ఒకటండి శ్రీమైంది అది కాదు విషయం. రిపోర్ట్లో ఏం చదువుతారని నేను చెప్పాను
బాగా నార్మల్ బాగానే ఉంది
అని చెబుతారనే చెప్పాను నేను నీకు.
అది మనిషి ఇట్టా ఉండేసరికి భయం కదా.
రిపోర్ట్లు వచ్చిన వాళ్ళు ఏం చెప్పారు?
బాగానే ఉందమ్మా.
డాక్టర్ చదవని డాక్టర్ నేను.
అవునా?
డాక్టర్ చదవండి, డాక్టర్.
కాకపోతే కిడ్నీ రాళ్ళు మాత్రం పెంచుకుంటూ ఉంటా.
అబ్బా, అవును.
నానా, అమ్మ కేకు మ్యాగీ తింది, నాయనమ్మ కేకు మ్యాగీ తింది, డాడీ కేకు మ్యాగీ తింది.
ఆ పిల్లకే కాపలు తింటలా.